ఈరోజు మా పిల్లాడు ఫోన్ చేసి నన్ను హవేలీ అయితే వెళ్ళమన్నాడు. ఎందుకు వెళ్ళమన్నాడు ఈ వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూసేయండి. హవేలీలో నేను లొకేషన్ వేసాను, అక్కడికి వెళ్ళి మతం దగ్గరికి వెళ్ళని చెప్పాడు. నేనైతే మతం దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి హిందీ మతం. ఏ ఆర్డర్ పెట్టాడు, మటన్కి ఏమా టైప్ ఏవో ఉంటాయంట, అవన్నీ తీసుకుని వచ్చేయమని అయితే చెప్పాడు. ఇదైతే లోపల అనమాట. ఇక్కడ రకరకాల స్వీట్స్ కూడా తయారు చేస్తున్నారు. నేనైతే చూసాను అనమాట. ఇవి వచ్చేసి బిస్కెట్స్, స్వీట్స్ చాలా రకాలు ఉన్నాయి దీంట్లో. చేగుడులు టైప్ ఉన్నాయి, మామూలుగా మన ఇండియా టైప్ కూడా ఉన్నాయి. ఇకపోతే ఇవి వచ్చేసేమో రొస్కులు అనమాట. ఇవి వచ్చేసేమో ఫిల్ఫిల్ అంటారు చూసారా, ఇవి తయారు చేసి ఉన్నాయి. ఇవి వచ్చేసి స్వీట్స్ బిస్కెట్సే. మొత్తానికి నా ఆర్డర్ అయితే వచ్చేసింది, అది తీసుకుని ఇంటికి వచ్చేసాను. అక్కడి నుంచి అయితే నేను హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాడు. ఎందుకంటే నాకు నైట్ డోరే అయితే లాక్ చేసేసాడు అనమాట. డోర్ లాక్ చేయడంలో నా వేలు ఉండిపోయింది డోర్లో, అదైతే నలిగిపోయింది అనమాట. ఇంకా నాది వచ్చేసి నూట నలభై ఎనిమిది నెంబరు. అందరితో పాటే మేము వెయిట్ చేస్తున్నాం. మేము వెయిట్ చేస్తుంటే మా పిల్లోడు గేమ్ అయితే ఆడుకుంటున్నాడు. వీడు టైం అయిపోతుంది అడిగంటే సర్లేని మొత్తం మీద కేకేసారు. వెళ్తే ఎక్స్రేకి పంపించారు. నా చెయ్యి ఎక్స్రే తీశారనమాట. ఎక్స్రే చూసి బాగానే ఉందని చెప్పారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.